అనకాపల్లి లక్ష్మీదేవిపేట రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ మధ్యలో నిర్మాణ పనులు నిలిచిపోయి ఉన్న దానిని సీపీఎం జిల్లా కార్యదర్శి కె లోక్నాథం, మండల కార్యదర్శి గంటా శ్రీరామ్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్నలతో కలిసిన ప్రతినిధి బృందం సోమవారం పరిశీలించింది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్ కేటాయించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్ కేటాయించాలి. ఫ్లైఓవర్ వెంటనే నిర్మాణం చేయాలి. ఈ ప్రాంత ప్రజలకు విముక్తి కల్పించాలి. జిందాబాద్ సిపిఎం. జిందాబాద్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. గంటల తరబడి ఇక్కడ ట్రాక్ల మీద నిలబడాల్సిన పరిస్థితి ప్రజలకు ఉంది. వాహనదారులు అటు ఇటు వెళ్ళడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇది ప్రధానమైన రహదారి. ఇటు పాడేరు, సబ్బవరం, అంటే చోడవరం, మాడుగుల, దేవరాపల్లి ప్రాంతాలన్నిటి నుండి ఇటువైపు వస్తూ ఉన్నారు. అట్లాగే వర్షాలు పడితే అండర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇట్లాంటి కీలకమైన అండర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో, ఫ్లైఓవర్ ఉందో వెంటనే నిర్మాణం చేపట్టాలి. నిర్మాణం చేపట్టకపోవడంతో ఇక్కడున్న లక్ష్మీదేవిపేట ప్రాంతానికి సంబంధించిన దానిలో కానీ లేదనుకుంటే ఎవరైతే రైల్వే ప్రయాణికులు ఉన్నారో వాళ్ళందరికీ ఇబ్బందులు పడుతూ ఉంది. వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం ఇలాంటివన్నీ పూర్తి చేయాలి, టార్గెట్ పెట్టాలి. ఈ ప్రాంతంలో ఎంపీ, బీజేపీ ఎంపీ గారు ఉన్నారు. ఈ ప్రాంతం ఆదర్శవంతంగా అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయాలంటే రైల్వే స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో దాని మోడల్ రైల్వే స్టేషను ఏర్పాటు చేయాలి. దాంతోపాటు నిధులు కేటాయించాలి. ఈ ఫ్లైఓవర్ ఏదైతే పెండింగ్ ఉందో దీనికి కూడా పూర్తి చేయాలి. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసంధానం లేకపోవటం వల్ల ఈ బ్రిడ్జీలన్నీ పూర్తి కాలేదు. కాబట్టి వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు కేటాయించాలి. ఫ్లైఓవర్ నిర్మాణం ఏదైతే ఉందో పూర్తి చేయాలి. లేకపోతే మాత్రం ప్రజలందరినీ సన్నిధి చేస్తాం. ఎందుకంటే గంటల తరబడి 108 కానీ 104 కానీ ఎవరైనా బాగులేకపోతే ఇటువైపే తీసుకొస్తున్నారు. అనేక ఇబ్బందులు పడుతున్నారు. ప్రాణాలు కూడా మధ్యలో కోల్పోయిన పరిస్థితి, పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోతా ఉన్నారు. కాబట్టి ఇంత కీలక.